ఒక ఊరి పక్కన ఒక అడవి ఉంది. ఆ అడవిలో ఒక కుందేలుంది. ఆ కుందేలు ఎప్పుడూ అడవంతా తిరుగుతూ ఉండేది. కనపడిన జంతువునల్లా పలకరిస్తూ దాని మంచి చెడులు కనుక్కుంటూ ఎగురుతూ దూకుతూ ఉండేది. ఒకరోజు కుందేలు అలా తిరుగుతూ ఉంటే దానికి ఒక చోట పిల్లలు ఆడుకునే పెద్ద బంతి కనపడింది. ఆ బంతి ఒక బస్సులోంచి కింద పడి గాలికి దొర్లుకుంటూ అక్కడికి వచ్చింది. కుందేలు ఆ బంతిని అంతకుముందు ఎప్పుడూ చూడలేదు, అదే మొదటిసారి. దాంతో అది ఆ బంతిని పెద్ద గుడ్డు అనుకుంది. కానీ అది దేని గుడ్డో అర్థం కాలేదు. ఎవరిదబ్బా అని ఆలోచిస్తూ ఉంటే ఆ కుందేలుకు ఒక ఉడత కనపడింది. వెంటనే దాన్ని పిలిచి, ఉడతబావా ఉడతబావా, ఈ గుడ్డు చూడు ఎంత బాగుందో, ఇంతకీ ఈ గుడ్డు పులిదేనా అని అడిగింది. ఉడతకు కూడా ఏం తెలీదు, కానీ తెలీదంటే మర్యాద పోతుంది కదా, అందుకని ఓసి పిచ్చి మొహమా, పులి గుహలో గుడ్డు పెడుతుంది కానీ ఇలా ఆరు బయట పెడుతుందా, దానికి ఏమైనా తిక్కా అంది. అది నిజమే కదా అనుకున్న కుందేలు ఒక తాబేలుని పిలుచుకొచ్చింది. దానికి ఆ బంతిని చూపించింది. తాబేలు మామ తాబేలు మామ, నువ్వు చాలా సంవత్సరాల నుంచి ఈ అడవిలో బతుకుతూ ఉన్నావు కదా, ఈ గుడ్డు చూడు ఎంత లావుందో, ఇది ఒంటిదేనా అని అడిగింది. తాబేలుకు కూడా ఏం తెలీదు, కానీ తెలీదంటే మర్యాద పోతుంది కదా, అందుకని ఓసి పిచ్చి మొహమా, ఒంటె ఎక్కడైనా అలా గుండ్రంగా గుడ్డు పెడుతుందా, దాని గుడ్డు కోడి గుడ్డు మాదిరి కోలగా పెద్దగా ఉంటుంది కానీ అని చెప్పింది. అది నిజమే అనుకున్న కుందేలు ఎవరిని అడగాలబ్బా అని ఆలోచిస్తూ ఉంటే ఒక కోతి కనపడింది. దాన్ని పిలుచుకొచ్చి ఆ బంతిని చూపించి, కోతిమామ కోతిమామ, ఈ అడవిలో నువ్వు తిరగని చోటు లేదు, ఎక్కని చెట్టు లేదు, ఇదిగో ఈ గుడ్డు చూడు ఎంత లావుగా ఉందో, ఇది సింహందేనా అని అడిగింది. కోతికి కూడా ఏం తెలీదు, కానీ తెలియదంటే మర్యాద పోతుంది కదా, అందుకని ఓ పిచ్చి మొహమా, సింహం గుడ్డు ఎక్కడైనా తెల్ల రంగులో ఉంటుందా, ఎర్రగా సూర్యుని లెక్క దగదగదగ మెరుస్తూ ఉంటుంది అంది. అది నిజమే కదా అనుకున్న కుందేలు ఇంకెవరిని అడగాలబ్బా అని వెతుక్కుంటూ పోయి ఒక కప్పని పిలుచుకొచ్చింది. దానికి ఆ బంతిని చూపించి, కప్పమామ కప్పమామ, నువ్వు నీటిలోనూ నేల మీద తిరుగుతూ ఉంటావు కదా, ఇదిగో ఈ గుడ్డు చూడు ఎంత పెద్దగా ఉందో, ఇది ఏనుగుదేనా అని అడిగింది. కప్పకు కూడా ఏం తెలీదు, కానీ తెలియదంటే మర్యాద పోతుంది కదా, అందుకని ఓసి పిచ్చి మొహమా, ఈ గుడ్డు చూడు ఎంత తేలికగా ఉందో, ఏనుగు ఎక్కడైనా ఇంత తేలికైన గుడ్డు పెడుతుందా, దాని గుడ్డు చాలా బరువుగా ఉంటుంది గాని అంది.
కుందేలుకి ఏం అర్థం కాలేదు. గుహలో పెట్టలేదు కాబట్టి పులిగుడ్డు కాదు, కోలగా లేదు కాబట్టి ఒంటె గుడ్డు కాదు, ఎర్రగా లేదు కాబట్టి సింహం గుడ్డు కాదు, బరువుగా లేదు కాబట్టి ఏనుగు గుడ్డు కాదు. మరి ఇది దేని గుడ్డు అని ఆలోచించసాగింది. అంతలో దానికి ఒక కొంగ కనపడింది. వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కొంగను పిలుచుకొచ్చి ఆ బంతిని చూపిస్తూ, కొంగమామ కొంగమామ, నువ్వు దేశ దేశాలు తిరుగుతుంటావు కదా, ఇంతకు ఇది ఏ జంతువు గుడ్డు అని అడిగింది. కొంగ పకపక నవ్వుతూ, ఓసి పిచ్చి మొహమా, ఈ లోకంలో జంతువులు ఎక్కడైనా గుడ్లు పెడతాయా? నీ తెలివి తెల్లారినట్లే ఉంది అంది. అవును కదా అని నాలుక కరుచుకుంది కుందేలు. అయితే ఇది ఏ పక్షిది అని అడిగింది. కొంగ ఆ బంతి చుట్టూ తిరిగింది. దాన్ని కిందికి చూసింది, మీదికి చూసింది. దాని పొడవాటి ముక్కుతో దాన్ని అలా ఒక్కపోటు పొడిచింది. అంతే, దానికి రంధ్రం పడి బుస్ అంటూ గాలి బయటకు వచ్చేసింది. అది చూసి కొంగ సంబరంగా, ఓర్ని, ఇది జంతువు గుడ్డు కాదు, పక్షి గుడ్డు కాదు, చూడండి లోపల నుండి గాలి ఎలా వస్తూ ఉందో, ఇది గాలిగుడ్డు అని అరిచింది గట్టిగా. కుందేలు కూడా అవును ఇది గాలిగుడ్డే గాలిగుడ్డే అంటూ సంబరంగా ఎగిరింది. మిగతా జంతువులు కూడా అవునవును ఇది గాలిగుడ్డే, మాకు కూడా ముందే తెలుసు, కానీ నువ్వు కనుక్కుంటావో లేదో చూద్దామని చెప్పలేదు, ఆఖరికి కనుక్కున్నావు అంటూ చప్పట్లు కొట్టాయి. ఇది గాలిగుడ్డు.